జెండా నలుగురు అడిగిరి గొంతు కోసుకుంటా జెండా ఈయన.
అబ్బబ్బబ్బ, మీ అభిమానం సల్లగుండా.
ఈ గొంతు కోసుకుంటా ఈ జెండా ఈయన.
దేవుణ్ణి చూసావా? దేవుణ్ణి చూసావా? మేము చూసాం. మేము జగనే, జగనే, జగనే దేవుడు.
మరి ఈ ప్రభుత్వంలో ఆరు లక్షలు వచ్చినాయి, ఇప్పుడు పది లక్షలు వస్తుంది. ఇంకా నన్ను ఏం చేయమంటావు? ఏం చేయాలి? జగన్కి సపోర్ట్ చేయకుండా ఎవరు చేయాలి?
డెబ్బై ఇండ్లు, డెబ్బై ఇండ్లు, డెబ్బై ఇండ్లు ఓటేపిస్తా. ఇదే నా దమ్మంటే.
నా ధైర్యం మీరు.
రాబోయే రోజుల్లో మీరు చూపించిన ఈ స్ఫూర్తి మాత్రం చిరస్థాయిగా నిలబడిపోతుంది. కష్ట సమయంలో ఉన్న ప్రతి కార్యకర్తకు నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, మీరు చేసిన, మీరు చూపించిన ఈ స్ఫూర్తిని మీరు చేసిన, మీరు చూపించిన ఈ స్ఫూర్తిని, మీరు ఈ కష్టకాలంలో పార్టీ పట్ల మీరు చూపించిన ఈ నిబద్ధతకు పార్టీ పట్ల మీరు చూపించిన ఈ నిబద్ధతకు మీ జగన్ ఎప్పుడు మీకు రుణపడి ఉంటాడని ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్తాను. ఈసారి వచ్చినప్పుడు మాత్రం మీ జగన్ కార్యకర్తల కోసం ఖచ్చితంగా ఉంటాడని మాత్రం ఖచ్చితంగా చెప్తాను.